Hello friends, welcome to Anju vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఇది మా కనుమ రోజు వ్లాగ్. అయితే కనుమ రోజు అందరూ ఎక్కడికైనా బయటికి వెళ్తారు కదా, సో అట్లనే మేము కూడా ఫ్యామిలీతో బయటికి వెళ్దాం అనుకున్నాము. ఈసారి నిహాస్ గాడు స్పెషల్ ఈ ఫెస్టివల్కి, వీడి ఫస్ట్ ఫెస్టివల్ ఇది. అండ్ మా మమ్మీ వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయినారు, లైట్గా కొంచెం మేమే స్టార్ట్ అయినాం అనమాట because of చిన్నోడు. సో మా ఊరికి దగ్గరలోనే ఉంటుంది ఆ గుడి, కొంచెం లోపలికి వెళ్ళాలి. అయితే సో మెయిన్ రోడ్ నుంచి వెళ్తే కొంచెం ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి మేము స్టార్ట్ అయినాము. ఈ బస్సు అండ్ ఈ వే ఎంతమందికి తెలుసు? నేను వెళ్ళే గుడి బంగారు మైసమ్మ గుడి. సో ఇది మెయిన్ రోడ్ నుంచి ఒక 3 కిలోమీటర్స్ లోపలికి ఉంటుంది అనమాట. సో లోపలికి వెళ్ళాలి. ఇంకా ఇల్లులు అలాంటి కన్స్ట్రక్షన్స్ ఏం జరగట్లేదు. ప్రజెంట్ అయితే ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి అనుకుంటా. అండ్ ఇది టెంపుల్కి ఎంట్రీ. టెంపుల్ అయితే మొత్తం చెట్లతోని కవర్ అయిపోయి ఉంటుంది. అంత ప్లెజెంట్ ఫీలింగ్ ఎక్కడ పోయినా రాదేమో, అంత మంచిగా ఉంది. కుకింగ్, బోనం ప్రిపరేషన్ అన్నీ అవుతున్నాయి. మా పిన్ని సీరియస్ లుక్స్ ఇచ్చిందనమాట నాకు. అండ్ నేను వెళ్ళేలోపే మా పిన్ని బోనం చేసేసింది. అండ్ ఆబ్వియస్లీ అమ్మ వాళ్ళ సైడు ఏ ఏ పని చేయకపోయినా మనకంటూ ఒక స్పెషల్ ఎంట్రీ ఉంటుంది కదా. సో అట్లా నా కోసమే వెయిట్ చేసిండ్రు మా వాళ్ళు. మా బాబాయ్ నాకు బోనం ఎత్తుతున్నాడు. సో బోనం ఎత్తడం నిజంగా నాకు చిన్నగున్నప్పటి నుంచి అలవాటైపోయింది. బోనం ఎత్తుకొని ఎంత దూరమైనా వెళ్ళడం, అది కూడా ఫాస్ట్ ఫాస్ట్గా, ఎట్లాంటి షివరింగ్ లేకుండా. సో అట్లా కూడా కొంచెం నా మీద ధైర్యంతో బోనం ఎత్తుతారనమాట. సో ఈ టెంపుల్ అయితే మస్తు ప్లెజెంట్ ఫీలింగ్ ఉంటుంది. చాలామంది వస్తారు టెంపుల్ దగ్గరికి. అండ్ నార్మల్ డేస్లో కూడా రావచ్చు. అండ్ ఈ ఫెస్టివల్కి అయితే ఇంకా స్పెషల్. బయటికి వెళ్ళి పొలాల దగ్గర వండుకొని తింటారు కదా ఈ కనుమ రోజు ఎక్స్పెషల్లీ. సో అట్లా మేము ఈ టెంపుల్కి వచ్చినాం అనమాట. ఎవ్రీ ఇయర్ వస్తుండే, లాస్ట్ ఇయర్ కొంచెం స్కిప్ అయిపోయింది, అందుకే మళ్ళీ ఈ ఇయర్ కవర్ చేసేసేయాలి. సో బోనం ఎత్తుకున్న తర్వాత లోపలికి వెళ్ళడానికి ఎవరో వేరే వాళ్ళు ఉన్నారని వెయిట్ చేసేలోపు ఫోటో సెషన్ కంప్లీట్ అయిపోయింది. బోనం లోపలికి తీసుకొని వెళ్ళిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టాలి కదా. సో కొంచెం క్రాస్ అయినట్టు మీకు అనిపిస్తున్నట్టుంది వీడియోలో, కానీ ప్రాపర్గా అయితే మంచిగానే ఉంది, ఏం క్రాస్ అవ్వలేదు. బోనం ఎత్తుకున్నప్పుడు కొంచెం టెన్షన్ ఎక్కడ ఉంటుందంటే మనం పెట్టిన దీపం ఉందా లేదా అని చెప్పేసి, వెలిగించిన దీపము. సో ఉంటే ఒక హ్యాపీనెస్ కదా, అంటే అమ్మవారికి తీసుకొని వచ్చినాము అన్న ఫీలింగ్. సో వెళ్ళేలోపు దీపం వెలుగుతూనే ఉంది. అండ్ ఇక్కడ అమ్మవార్లు బంగారు మైసమ్మ ఇంతకు ముందు పూజ చేసిన వాళ్ళు అలంకరించారు కదా, ఇప్పుడు మనం డెకరేట్ చేద్దామని చెప్పేసి ఇలా మళ్ళీ మేము తీసుకొని వచ్చిన ఫ్లవర్స్ పూలదండలతో కంప్లీట్ అయిపోయినాక అమ్మవారికి కొబ్బరికాయ వీటితో పాటు గుమ్మడికాయ కొడితే ఇంకా మంచిది కదా అని చెప్పేసి ఒకసారి గుమ్మడికాయతో దిష్టి తీసేసి గుమ్మడికాయని కొట్టేసినారు. తర్వాత అమ్మవారిని నిజంగా అలంకరణ తర్వాత, అంతకు ముందైనా బాగున్నారు, అలంకరణ తర్వాత ఇంకా బాగుంటారు కదా. నైవేద్యము అన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చేసి అక్కడే కొంతసేపు కూర్చొని అయ్యే మస్తు అంటే నిజంగా హడావిడి లేకుండా, క్యూ లేకుండా, టికెట్స్ లేకుండా, రష్ లేకుండా టెంపుల్కి వెళ్తేనే నిజంగా ఒక మంచి ఫీలింగ్ వస్తుంది. అదే ఇక్కడ నిజంగా సూపర్బ్గా ఉంటుంది. ఇలాంటి టెంపుల్స్కి నాకెందుకో ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాలనిపిస్తుంది. ఆ రష్లో దేవుడిని 2 నిమిషాలు చూడడానికి అంత కష్టపడ్డ ఒక సాటిస్ఫాక్షన్ ఉండింది ఇట్లాంటి టెంపుల్స్లో నిజంగా సూపర్బ్గా ఉంటుంది కదా. సో దర్శనం అయిపోయినాక హారతి అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ బోనం తీసుకొని మళ్ళీ మనం ఎక్కడున్నామో అక్కడికి వెళ్ళిపోవాలి. వెళ్ళిన తర్వాత ఫ్యామిలీ గ్యాదరింగ్ అంటే నార్మల్గా ఉండదు కదా, అక్కడంతా కూర్చొని చిట్ చాటింగ్, జోక్స్ అండ్ ఏమేమి తెలుసుకోవాలో అవన్నీ తెలుసుకోవడం, ఆ మాటలు, ఆ ఫన్ నిజంగా సూపర్బ్గా ఉంటుంది కదా. ఆ మాట్లాడిన తర్వాత మా తమ్ముడు గాడి కోసం చెప్తున్నా నేను, కాకపోతే వాయిస్ ప్రాపర్గా రాలేదు. వాడందరికీ హాయ్ చెప్తున్నాడు. అండ్ పక్కంది మా చెల్లి. అండ్ దావత్ అంటే ఫుడ్ కూడా కంపల్సరీ కదా, సో దానికోసం chicken, mutton and white rice, బగారన్నం and ఇవైతే మినిమం ఉండాలి, లేకపోతే అసలు వాటిని దావతే అనరు. అండ్ వెజ్ ఐటమ్స్ ఉన్నా మనకు పెద్దగా అవసరం ఉండదు. ఇలాంటి టైంలో కంపల్సరీ నాన్ వెజ్కే ప్రియారిటీ ఎక్కువ ఇస్తాం కదా. సో ఇక్కడ తింటున్నారు. అండ్ వ్లాగ్గా ఏ మొత్తం అసలు ఏది వచ్చినా కానీ నువ్వు క్యాప్చర్ చేసేస్తున్నావు వీడియోతో అని చెప్పి, అట్లా అని చెప్పేసి అన్నీ తీయను, ఓన్లీ కొన్ని మాత్రమే తీస్తానని చెప్పేసి చెప్తున్నా. అండ్ వాళ్ళు తింటూ మాట్లాడుతున్నారు, మా పిన్ని అండ్ అంజు ఏదో ఫన్. అండ్ నేను తింటున్న ప్లేట్ ఇది. అండ్ నిజంగా నేనైతే మస్తు ఎంజాయ్ చేసిన. లెగ్ పీస్ అయితే సూపర్బ్ కదా. తిన్న తర్వాత అందరూ ఒక దగ్గర కూర్చొని పెద్దవాళ్ళు మాట్లాడుతూ, పిల్లలు కైట్స్ ఎగరేసుకుంటా, నాకైతే ఈ ప్లేస్లో ఇట్లా సేఫ్గా అనిపిస్తుంది. I mean పిల్లలకి ఇలాంటి ప్లేస్కి తీసుకొని వచ్చి ఆడిపిస్తే అట్లీస్ట్ కొంచెమైనా స్ట్రెస్ అండ్ అంత రిలాక్స్ అయిపోతుంది కదా అని అనిపిస్తుంది అనమాట. సో ఈ టెంపుల్ అంతా చూపించాలి ఒకసారి అని చెప్పేసి ఇలా వీడియో తీశాను. అండ్ బయటంతా పొలాలు అండ్ అమ్మవారి టెంపుల్ ప్లెజెంట్ అంటే మస్తు ప్లెజెంట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ చాలా ఫేమస్ అండ్ అమ్మవారు చాలా ఎక్కువ పవర్ఫుల్ అనమాట. అండ్ ఈ చుట్టుపక్కల అంతా కూడా ఓన్లీ చెట్లు, ఇలాగే గోడలాగా చెట్లతోనే ఉంటుండే నేను చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడంతా మరి డ్రై అయిపోయి చెట్లన్నీ ఎండిపోతున్నాయి. అండ్ పైన కనిపిస్తున్న చెట్లు కూడా లైక్ మొత్తం హట్ లాగా మొత్తం కవర్ అయిపోయి ఉంటుంది ఇప్పటికీ కూడా. అండ్ ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి రెడీ అవుతున్నాము. కార్ డోర్ ఓపెన్ చేసిన తర్వాత కూడా ముచ్చట్లు తగ్గట్లే అనమాట. ఎంతైనా ఎంతసేపు కూర్చొని మాట్లాడినా, ఎంతసేపు టైం స్పెండ్ చేసినా కానీ ఏదో కొంచెమన్నా బ్యాలెన్స్ ఉంటుంది మాట్లాడనీకి. సరే ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి స్టార్ట్ అయిపోయినారు. ఒక్కొక్క కార్ స్టార్ట్ అయిపోతుంది. అండ్ మార్నింగ్ వచ్చిన ఎగ్జైట్మెంట్ ఈవినింగ్ వెళ్ళే అప్పుడు ఎందుకో ఉండదు కదా.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకే అని. చిన్నుగాడు అండ్ మా డాడీ ఇద్దరు బైక్ పైన వెళ్తున్నారు. వాళ్ళు మార్నింగ్ బండి పైననే వచ్చినారు. అండ్ ఇది మళ్ళీ మేము బ్యాక్ టు హోమ్ అనమాట. ఇంటికి వచ్చినాక అక్కడ వండుకున్న సామాన్లు అవన్నీ ఉంటాయి కదా, అన్ని కార్లలో నుంచి ఒక్కొక్క కార్లలో ఒక్కొక్క ఐటెం పెట్టిండ్రు. అన్ని కార్లలో నుంచి ఇంట్లోకి షిఫ్ట్ చేసిన తర్వాత మా పిన్ని చెప్తుంది, ఈరోజు సూపర్బ్గా ఎంజాయ్ చేసినాము అని చెప్పేసి. మళ్ళీ అందరు కూర్చొని గ్యాదర్ అయ్యి మాట్లాడుతున్నారు, సీరియస్ డిస్కషన్స్ అవుతున్నాయి. ఇలా వన్ డే కాదు ఎన్ని డేస్ ఉన్నా సరిపోదేమో అన్నంత హ్యాపీగా అనిపించింది. ఆ ఫెస్టివల్ సెలబ్రేషన్ ఇట్లా అయిపోయింది. అండ్ మీరందరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. అండ్ ఏ పండగ అయినా అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. మనం ఒక్కరమే చేసుకుంటే దాన్ని పండగ అనరు. ఎవ్రీడే కూడా మనమే ఉంటాము. అండ్ అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకున్న ఫెస్టివల్ చాలా మెమరీస్ ఇస్తుంది నాకైతే చాలా. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి.